పాఠశాల విద్యాశాఖపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. 2025 విద్యా సంవత్సరానికి ప్రారంభానికి ముందే పాఠ్యపుస్తకాలను గోడంలోకి చేర్చడం జరిగింది. కృష్ణా అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎన్ని పాఠశాలలు ఉన్నాయి, అలాగే ఎన్ని పుస్తకాలను పంపిణీ చేస్తారన్న అంశాన్ని మనతో గోదాం మేనేజర్ ఆంజనేయులు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎన్ని పాఠశాలలు ఉన్నాయి, ఎన్ని పాఠ్యపుస్తకాలు ఇప్పటి వరకు గోదాంకు రావడం జరిగింది?
మొత్తం 10,600 పాఠశాలలు ఉన్నాయండి. ఇప్పటివరకు మనకి 2025-26 విద్యా సంవత్సరానికి ప్రభుత్వం వారు పాఠశాలలు తెరవగానే పిల్లలకి పుస్తకాలు అందే విధంగా చర్యలు తీసుకోవడానికి కృషి చేస్తున్నారు. అందులో భాగంగా మనకి ఇప్పుడు 4 విడతలుగా మనకు 5,51,964 పుస్తకాలు వచ్చినాయి ఆ ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి. ఆ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎన్టీఆర్లో 25 మండలాలకి, ఎన్టీఆర్లో 20 మండలాలకి, కృష్ణా జిల్లాలో 25 మండలాలకి, ఏలూరులో 8 మండలాలకి పుస్తకాలు ఇక్కడి నుంచే ప్రతి సంవత్సరం సప్లై చేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు వరకు 4 స్పెల్లగా పుస్తకాలు రిలీజ్ చేసి ఉన్నారు. అవి విడతల వారీగా వస్తున్నాయి.
1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మొత్తం అన్ని.
మా 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఇప్పటి వరకు 5,19,600 పుస్తకాలు వచ్చినాయండి. ఇంకా 6,19,600 పుస్తకాలు రావాల్సి ఉన్నాయి. అవి వస్తున్నాయి. ఆ తర్వాత వచ్చిన వెంటనే వాటిని మనం ఆర్టీసీ కార్గో బస్సుల ద్వారా మండలాలకి పంపిస్తాం. మండలాల నుంచి విద్యార్థులకి పాఠశాలలు ఓపెనింగ్ అయ్యేటానికి విద్యార్థులకు అందే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అందులో మన కృష్ణా జిల్లాకేమో 4,42,000 పుస్తకాలు అవసరమై ఉన్నాయి సెమిస్టర్ 1కి. ఎన్టీఆర్ జిల్లాకేమో 4,68,000 పుస్తకాలు అవసరమై ఉన్నాయి. ఏలూరు జిల్లాలో 8 మండలాలకేమో 1,51,675 పుస్తకాలు అవసరమై ఉన్నాయి. అవి వస్తున్నాయి, రాగానే మేము పంపిస్తామండి.
ఇప్పుడు ఈ మంత్ ఎండింగ్ కల్లా ఈ ప్రాసెస్ అంతా అయిపోద్దండి.
ఈ మంత్ ఎండింగ్ రేపు 25 నుంచి స్టార్ట్ చేయడానికి డైరెక్టర్ గారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆర్టీసీ వారితో కూడా మాట్లాడారు. ఆ రిపోర్ట్లు అవి రాగానే మేము పుస్తకాలు పూర్తిగా రాగానే ఒకేసారి పంపించేస్తామండి.
ఇప్పుడు ఈ కార్గో ద్వారా అంటే ఎట్లా పంపిణీ చేస్తారండి?
ఆర్టీసీ కార్గో ద్వారా మనకు వస్తాయండి. అక్కడ నుంచి మండలాలకు పంపిస్తామండి. మండలాల నుంచి వాళ్ళు స్కూల్స్కి పంపించుకుంటారు ఎంఈఓలు. 12 పిల్లడు స్కూల్ ఓపెనింగ్ అయ్యడానికి బుక్స్ వాళ్ళ పిల్లలు అందేటట్టుగా ఏర్పాటు చేస్తున్నారు.
ఇప్పుడు ఈ టెక్స్ట్ బుక్స్ ఒకటేనా, మళ్ళీ నోట్స్ బుక్స్ కూడా ఇస్తున్నారా?
నోట్ బుక్స్ వేరే ఆఫీస్ వాళ్ళు ఇస్తారు. ఓన్లీ మన టెక్స్ట్ బుక్స్ కూడా మాత్రం టెక్స్ట్ బుక్స్, వర్క్ బుక్స్ మాత్రమే పంపిణీ అవుతాయి. బుక్ వర్క్ నోట్ బుక్స్ కూడా ఇస్తారు, కానీ అది వేరే ఆఫీస్ అండి, మన పరిధిలో లేదు.
రైట్. మొత్తంగా ఉమ్మడి కృష్ణా జిల్లాకి అలాగే ఏలూరు జిల్లాలోని కొన్ని మండలాలకు సంబంధించి ఇక్కడి నుంచే ఈ పాఠ్యపుస్తకాల పంపిణీ అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా రమారమి దాదాపు 5 లక్షల పాఠ్యపుస్తకాలు అనేవి రావడం జరిగిందంటూ కూడా అధికారులు చెప్తున్నారు. మరొక వైపు ఇంకా కొన్ని పాఠ్యపుస్తకాలు రావాల్సి ఉంది. ఈ నెలాఖరులోపు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆర్టీసీ కార్గో సర్వీస్ ద్వారా ఈ పాఠ్యపుస్తకాలను మండలాలకు తరలించడం జరుగుతుంది. అక్కడి నుంచి కూడా ఆయా పాఠశాలలకు సంబంధించిన అధికారులు ఆ పాఠ్యపుస్తకాలను తీసుకెళ్లి విద్యార్థులకు అందించడం జరుగుతుందంటూ కూడా అధికారులు చెప్తున్నారు. మరొక వైపు ఈ ప్రభుత్వం ఈ వేసవి సెలవులు ముగిసిన తర్వాత ప్రతి విద్యార్థులు ఆ పాఠశాలలో చేరే సమయానికి వారి చేతుల్లో పాఠ్యపుస్తకాలు ఉండేలా అధికారులు ప్రణాళికలు రచించడం జరిగింది. వారు అనుకున్న ఆ ప్రణాళిక అనుగుణంగానే ఇప్పటివరకు కూడా దాదాపు ఆ పుస్తకాలు సగం మేరకు జిల్లాల వైజ్గా రావడం జరుగుతుంది. మిగిలిన పుస్తకాలు కూడా వచ్చిన తర్వాత విద్యార్థులకు పూర్తి స్థాయిలో పాఠ్యపుస్తకాలు అందించేలా చర్యలు చేపట్టడం జరుగుతుంది. కెమెరామెన్ నాగరాజ్తో శ్రీనివాస్, ETV news, Vijayawada, Krishna జిల్లా.